హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎట్లుండరు? బాగుంటారా? రోజు హెల్దీ ఫుడ్ అని రాగులు, జొన్నలు, సొద్దలు తింటా ఉంటే ఒకరోజు బోరు కొడుతుంది కదా, అందుకని వెరైటీగా ఈరోజు తిరవాతనము చికెన్ ఫ్రై చేసిన. నాన్ వెజ్ వారం వారం తినడం కూడా హెల్త్కి అంత మంచిది కాదు కదా, అందుకని నెలకు ఒకసారి ఒకరోజు తెచ్చుకొని చేసుకుంటాము. అది కూడా మా పిల్లలు తినాలనుకుంటారు కాబట్టి పెట్టుకుంటే వాళ్ళు కూడా ఫీల్ అవుతూ ఉంటారు కదా, తినాలనుకున్నప్పుడు పెట్టుకుంటే ఎట్లా పిల్లలకు అనేసి ఎప్పుడన్నా ఒకసారి ఇట్లా చేసుకుంటాము. లైఫ్ బోర్ కొట్టకుండా ఉండాలంటే అప్పుడప్పుడు ఇట్లా తినాల్సిందే. ఉరువేగా నీళ్లు వేయకుండా బాగా గుజ్జు గుజ్జుగా వచ్చేటట్టు చికెన్ ఫ్రై చేసిన చాలా బాగా కుదిరింది ఈసారి. ప్రతిసారి వేరే రకంగా చేస్తానే కానీ అంత బాగా కుదరడంలే, ఈసారి మాత్రం బాగా వచ్చింది. టేస్ట్ చాలా బాగుందనమాట. మా పెద్ద ఆమెకు కూడా చాలా బాగా నచ్చింది. ఈ తిరువాతనము చికెన్ ఫ్రై ఎట్లా చేసినా అనేది మీకు కూడా చూపించా, తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. ఫస్ట్ అయితే తిరువాత పువ్వు ఎట్ట చేసిందో చూపించా. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో 3-4 చెంచాలు నూనె వేసి, నూనె ఒక కాగినాక దాంట్లో 3 లవంగాలు, ఒక రవ్వ చెక్క, 4 లవంగాలు, ఒక రవ్వ జీలకర్ర, 3 బిర్యానీ ఆకులు ఇట్లా సన్నగా జంపుగా కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డ వేసిన. ఈ ఎర్రగడ్డలు యూరోపియన్ ఎర్రగడ్డలు, అందుకే తెల్లగా ఉండయి. దీంట్లోనే సన్నగా జంపుగా కట్ చేసి పెట్టుకునే 2 పచ్చిమిరపకాయలు కూడా వేసిన. ఇప్పుడు ఇవన్నీ ఏగేదాకా ఒక సెలాక్తో బాగా కలబెట్టినే. ఇవన్నీ బాగా ఏగినాక అవన్నీ పక్కకు జరిపి మధ్యలో ఒక రవ్వ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి దాన్ని కూడా బాగా ఏగనియాల పచ్చివాసన పోయేదాకా. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు అప్పటికప్పుడే నేను తురుము పట్టుకున్నాను అనమాట, స్టోర్ చేసి పెట్టుకోకుండా. అట్లా అప్పటికప్పుడు చేసి పెట్టుకుంటే బాగా ఫ్రెష్గా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ అల్లం తెల్లవాయి పేస్టు పచ్చివాసన పోయేదాకా బాగా వేయించినాక ఒక టమాటకాయ తీసుకొని సన్నగా కోసి వేసిన. ఈ టమాటకాయ ముక్కలు కూడా మెత్తబడేదాకా ఒకసారి కలబెట్టినే. తర్వాత ఒకరో పసుపు పచ్చ కలర్లో ఉంటే బాగుంటుంది కదా అని దీంట్లో ఒకరో పసుపు కూడా వేసి కలబెట్టినే. ఒక అర్ధగంట ముందే బియ్యం బాగా కడిగి ఒక గ్లాసుకు 2 గ్లాసులు నీళ్లు పోసి ఉప్పు వేసి నానబెట్టి పెట్టుకున్నాను బియ్యము. మా పిల్లప్పుడు ఇంట్లో తినడానికి ఏం లేకుంటే బియ్యం తింటానే. ఎప్పుడన్నా బోవు చేసేదానికి బియ్యం కడిగి ఉప్పు వేసి నానబెట్టినాక ఒక అర్ధగంట నానితే బియ్యం బాగా మెత్తగా అవుతాయి కదా, అప్పుడు తింటే బాగుంటాయి. అందుకని ఇప్పుడు కూడా ఎప్పుడన్నా ఒకసారి ఒక గింజ నోట్లో వేసుకుని నములుతూ ఉంటా బోవు చేసే ముందర. మీలో ఎవరన్నా నా మాదిరి ఇప్పటికి కూడా బియ్యం తినే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకా ఇవన్నీ బాగా ఏగినాక ఈ ముందుగా నానబెట్టి పెట్టుకునే ఈ బియ్యము నీళ్లు అన్నీ ఒకటేసారి దీంట్లో వేసేసి దాంట్లో ఒక రవ్వ కొత్తిమీర కూడా వేసి బాగా కలబెట్టి మూత పెట్టేసి ఉడకనిచ్చిన. ఇప్పుడు చికెన్లోకి మసాలా పడతానా, దానికోసము ఒక మిక్సీ గిన్నె తీసుకొని ఒక ఎర్రగడ్డ ఇట్లా సన్నగా కట్ చేసి వేసిన. దాంట్లోనే ఒక టమాటకాయ కూడా సన్నగా కోసి వేసిన. ఇప్పుడు దీంట్లో 4 పచ్చిమిరపకాయలు, 3 ఒట్టిమిరకాయలు, ఒక రవ్వ కొత్తిమీర బాగా కడిగి దీంట్లో వేసిన. దీంట్లో నీళ్లు గీళ్ళు ఏం వేయకుండా మెత్తగా పట్టకుండా ఒక రవ్వ పలుకులు పలుకులుగా ఇట్లా మిక్సీ పట్టుకోవాలా. ఇప్పుడు ముందుగా బాగా కడిగి పెట్టుకున్న చికెన్ తీసుకొని దాంట్లో ఈ పేస్ట్ మొత్తం వేసిన. ఇప్పుడు దీంట్లోనే ఒక రవ్వ పసుపు, ఒక రవ్వ ఉప్పు, ఒక చెంచామైన ధనియాల పొడి, ఒక రవ్వ జీలకర్ర పొడి, ఒక రవ్వ గరం మసాలా. ఈ గరం మసాలా నేను ఇంట్లోనే పట్టినే. అంటే చెక్క, లవంగాలు, యాలకలు, బిర్యానీ ఆకు, జీలకర్ర, మిరియాలు ఇవన్నీ కలిపి వేయించి మిక్సీ పట్టి పెట్టుకున్నాను అనమాట. ఇంకా ఆ పొడి ఒక రవ్వ వేసిన. ఇంకా దాంట్లోనే రుచికి సరిపడేమైనా కారపొడి కూడా వేసిన. అంటే ఈ కారపొడి ఒకరు చూసి వేసుకోండి, ఎందుకంటే ముందుగా పచ్చిమిరపకాయలు, ఒట్టిమిరకాయలు అన్నీ వేసినాం కదా, అందుకని ఎక్కువ పట్టకపోవచ్చు, మీ కారానికి తగ్గట్టుగా వేసుకోవాలా. ఇంకా దాంట్లోనే ఒక 2 చెంచాలమైన పెరుగు కూడా వేసిన. ఇంకా దీంట్లో ఒక రవ్వ నిమ్మకాయ రసం పిండి, ఒక 4 చెంచాలమైన నూనె వేసి, ఒక రవ్వ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా కలపాల. ఇదంతా కలిసేటట్టు. ఈ మసాలా అంతా ముక్కలకి ఎంత బాగా పడితే టేస్ట్ అంత బాగుంటుంది. అందుకు కాబట్టి బాగా మొత్తం కలిసేటట్టు బాగా కలపాల. కలిపి మూత పెట్టి ఒక అర్ధ గంట సేపు నాననిచ్చిన అప్పుడు ఈ మసాలా మొత్తం ముక్కలకు పడితే టేస్ట్ బాగుంటుంది. యువతల పొయ్యి మీద బువ్వ ఉడుకుతుంది, ఒక పక్కన బువ్వ అవుతుంది. ఇంకా చికెన్లో మసాలా మొత్తం కలిపి పక్కన పెట్టినాయి కదా, ఎట్లాగూ ఆ బువ్వ మాడిపోకుండా చూసుకుంటా కిచెన్లో నిలబడుకొని ఉండాల్సిందే కదా. ఈ సింకు కాడ బోకులన్నీ అడ్డంగా ఉన్నాయి, అందుకే అంతలేకల్లా ఈ బోకులన్నీ కడిగేసి ఆ బండ తుడిచేసిన. ఇంకా బువ్వ అయితే అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టేసి పక్కన పెట్టేసిన. ఇప్పుడు చికెన్ చేసేదానికి స్టవ్ మీద మందంగా ఉండే ఒక గిన్నె పెట్టుకోవాలా. నా కాడ వేరే గిన్నెలు ఏం లేవు, అందుకని కుక్కర్ గిన్నె పెట్టినా. ఎట్లాగో ఇది స్టీల్ కుక్కరే కదా, ఇదైతే చాలా మందంగా ఉంటుంది కదా అని ఈ గిన్నె పెట్టేసిన. గిన్నె ఒక్కరో వేడైనాక ముందుగా మసాలా మొత్తం కలిపి పెట్టుకునే చికెన్ ఉంది కదా, ఆ చికెన్ మొత్తం దీంట్లో వేసిన. ఫస్ట్ ఒక్కరవ మంట పెద్దది పెట్టుకోవాలా. పెద్దది పెట్టుకొని కలబెడితే ఆ చికెన్లో ఉండే నీళ్ళన్నీ బాగా ఊరుతాయి. ఆ నీళ్ళతోనే చికెన్ మొత్తం ఉడికిపోతుంది అనమాట. ఎక్స్ట్రాగా నీళ్ళు ఏం అవసరం లే. ఒక్క 5 నిమిషాలు పెద్ద మంట మీద ఉడకనిచ్చినాక మంట ఒకరవ తగ్గించి మూత పెట్టి మధ్య మధ్యలో కలబెడతా ఉడకనిచ్చిన అంతే. ఇంకా 2-3 నిమిషాలకు ఒకసారి మూత తీయడము, కలబెట్టుకోవడం, మూత తీయడము, కలబెట్టుకోవడము, ఇంతే పని. ఇంకా ఈ స్టేజ్లోనే కావాలంటే ఉప్పు కారం అది చూసుకొని ఎక్స్ట్రాగా పడుతుంది అనుకుంటే వేసుకుంటే సరిపోతుంది, అంతే. ఇంకా పైన అయితే నేను నీళ్ళు అస్సలే వేయలేదనమాట. ఆ నీళ్ళతోనే చికెన్ మొత్తం ఉడికిపోయింది. ఒక్క రవ్వ కారం అయితే వేసిన. మా చార్వి కారం ఒకరవ ఎక్కువ తింటుంది అనమాట. కారం సరిపోలే ఇంకొక రవ్వ వెయ్యి అని అంటే ఒక్క రవ్వ కారం అయితే వేసిన. అది చూపిలే నేను, క్లిప్పు మిస్ అయింది. ఒక రవ్వ కారం వేసిన అంతే. ఉప్పు అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. బాగా ఏగనిచ్చినానమాట. అంటే నీళ్ళు మొత్తం పోయేదాకా బాగా ఏగనిచ్చిన, అడుగున కొంచెం మాడినట్టు అయినా కానీ ఆ టేస్ట్ కూడా బాగుంటుంది. సో అట్లా మొత్తం ఏగనిచ్చినాక స్టవ్ ఆఫ్ చేసి ఇంకా తినేయడమే. సూపర్ టేస్ట్ వచ్చింది. ఇంతకుముందు అయితే చికెన్లో ఎర్రగడ్డలు, టమాటకాయలు సన్నగా కోసి వేచానే, అందుకైందాన అంతగా గుజ్జు వచ్చేది కాదనమాట ఇట్లా ఫ్రై చేసినప్పుడు. ఇప్పుడు మిక్సీ బట్టి వేసినా కాబట్టి నీకు వేరే మసాలాలు ఎక్కువ వేయకపోయినా ఆ ఎర్రగడ్డలు, టమాటకాయలు, కొత్తిమీర అవన్నీ మిక్సీ పట్టినాం కాబట్టి ఆ పేస్టే నీకు బాగా గుజ్జులాగా వచ్చిందనమాట. నీళ్ళు అంది ఏం వేయకపోయినా కానీ ఫ్రై అయినా కానీ ఒకరవ్వ గుజ్జు ఉంది, మసాలా నీకు కలుపుకునే దానికి కూడా బాగా సెట్ అయింది అన్నంలో. ఇప్పుడైతే తిరువాతనము చికెన్ ఫ్రై కడుపు నిండా తిన్నే. ఎప్పుడైనా మధ్యాహ్నం పూట మసాలా ఎక్కువ ఉండే ఫుడ్ తిన్నప్పుడు ఇంకా రాత్రి ఏం తినను అనమాట నేను. తాగితే ఒక గ్లాసు మజ్జిగ తాగి పడుకుంటాంగా. మీరు కూడా చికెన్ ఫ్రై ఈ విధంగా ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. ఎంత టేస్టీగా ఉన్నా ఎంత నచ్చినా రెగ్యులర్గా తినకుండా అప్పుడప్పుడు తింటే బాగుంటుంది. అదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Bye.